లార్డ్, గుడ్ మార్నింగ్ అండి. అలా ఎలా ఉన్నారు మీ అందరూ? మీ కుటుంబం ఎలా ఉంది? ప్రతిరోజు మా కోసం మీరు ప్రార్థిస్తున్నారు, మెండు కృతజ్ఞతలండి. దేవుని కృపను బట్టి ముందుకు సాగుతున్నాం. ఇంకనూ మీరు ప్రార్థించండి, సేవలో వాడబడాలని. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. జెకర్యా 8వ అధ్యాయము 16వ వచనము. ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. ప్రియులారా, మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది ఏంటంటే మన పొరుగు వారితో సత్యమే మాట్లాడాలి. కొంతమంది నోరు తెరిస్తే అబద్ధాలు మాట్లాడతారు, ఏదో మెప్పు కోసము ఏదో డంబపు మాటలు చెప్తూ ఉంటారండి. తీసే జీతమేమో 40,000, 30,000, నాకు లక్ష వస్తుంది, 2 లక్షలు వస్తుంది అంటారండి. లేదు ఏదైనా ఒక వస్తువు కొంటారు, దాన్ని వస్తువుని కరెక్ట్గా ఆ రేట్ని కరెక్ట్గా చెప్పండి. డంబం కోసం, ఇతరుల మెప్పు కోసం దాన్ని రేట్ ఎక్కువ చెప్పి చూపిస్తారండి. ఇదిగో నేనొక చీర కొన్నాను చూడండి, ఈ చీర 7,000 రూపాయలేక, దాని ఖరీదు 3,000 అంటే దాన్ని ఎక్కువ చేసి చెప్తారు. కారణం ఎందుకంటే వాళ్ళ మెప్పు చూడు, నేను గొప్ప అని చెప్పుకోవడానికి. దేవుని బిడ్డలుగా మనము గొప్పలు ఇక్కడ కాదండి. మనుషుల్ని సంతోష పెట్టడానికి ఎప్పుడు మనం బ్రతకూడదు. మనల్ని రక్షించి అంతరంగాన్ని పరిశోధించే ప్రభుని యేసు క్రీస్తుని సంతోషపెట్టడానికి బ్రతకాలి. నీ పొరుగు వానితో, నీ స్నేహితుతో, నీ ఆఫీసులో ఉన్న వారితో, లేక నీతో చదువుకుంటున్న వారితో, లేదా భార్యగా నీ భర్తతో, భర్తగా నీ భార్యతో నీ జీతాన్ని కరెక్ట్గా లెక్క చెప్తున్నావా? నీ భార్యకి ఎన్నడూ లెక్క కరెక్ట్గా చెప్తున్నావా? సత్యమే చెప్తున్నావా? ప్రియ సహోదరుడా వినండి, పొరుగు వారితో భార్యతో కూడా అబద్ధం ఆడకూడదు. సో నిజం చెప్పు, పర్వాలేదు. ఆమె తిట్టుకున్నా పర్వాలేదు, నేను దానివల్ల గొడవ వేసినా పర్వాలేదు, దేవుడు చూసుకుంటాడు. అట్లని పొరుగు వాని యొక్క సంగతి, పక్కన ఉన్న వాళ్ళు ఏదైనా చెడు మార్గంలో ఉంటే దాన్ని దాచిపెట్టకూడదు, అది సత్యాన్ని చెప్పాలని వాటిని మనం ప్రచురం చేయకూడదు. అది కాదు మన పని. వ్యక్తిగతంగా మన జీవితంలో ఏదైనా మనకి ఎదురైనప్పుడు నిజమే మాట్లాడాలి. ఒకవేళ ఒక్కొక్కసారి అలా మాట్లాడితే అక్కడ ఆ కుటుంబంలో సమస్య వస్తుంది, దాన్ని దాచిపెట్టాలి. ఏమో నాకు తెలియదు, అది అబద్ధం కాదు, జ్ఞానం. కాబట్టి సత్యమే మాట్లాడాలి. దేవుని కృప అంటే కృప మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేద్దాం. మహాగణుడా, ఉదయకాల వాగ్దానమైన బిడ్డల మీద నీ కృప ఉంచండి. ముఖ్యంగా వృద్ధాప్యములు ఉన్న తల్లిదండ్రులు ఎంతోమంది మనోవేదనకి గురైనారు. వారి బిడ్డలను బట్టి వయసుకొచ్చి పిల్లలకి పెళ్లి చేయలేదే, నాకు వయసు పైబడిపోతున్న మనోవ్యాధంతో ఉన్నారు. వారి మూలుగును వినండి నాయన. ఇశ్రాయేలు మూలుగులు విన్నట్టు వాళ్ళ మూలుగును వినండి, సహాయం చేయండి నా ప్రభా. కొంతమంది తల్లులు నా ప్రభా ఏడుస్తున్నారు, అయ్యో నా బిడ్డని ఈ బిడ్డని ఎందుకు కన్నానా అని, కనకపోయింటే గర్భంలో చచ్చిపోయింటే బాగునని ఏడుస్తున్నారు. కారణము తన బిడ్డలు చెడిపోయినా నాయన, వారిని కనికరించిన మార్చన్న ప్రభా. ఈ లోకములో నా ప్రభ, మా దేశంలో, మా రాష్ట్రంలో ఉన్న యవ్వన బిడ్డలనైనా చెడు మార్గానికి వెళ్ళిపోతున్నారు. ఎంతోమంది మత్తు పానాలకి మందు ప్రభ బానిసైపోయినారు. వారిని మీరు తాకి విడిపించిన ఉదయకాలం అనారోగ్యంతో వారిని స్వస్థపరిచిన ఉదయకాలం ప్రభ ఎవరైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నారో వారికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.